అలాగే రామ్ చరణ్ కూడా స్టోరీ ఎన్నిక చాలా బాగా చేసుకుంటాడు, అంటే స్టోరీస్ చాలా మంచివే ఎన్నుకుంటాడు అనే ఇది కూడా ఉంది కదా సార్. సో కానీ ఈ మూవీ చూస్తే కనుక ఫ్లాప్ అనే టాక్ వచ్చింది. అసలు ఓవరాల్ గా ఫ్లాప్ అవడానికి కారణాలు ఏంటి సార్?
యాహ్! అంటే మనం ఫ్లాప్ అని ఎప్పుడు డిక్లేర్ చేస్తామంటే, ఒకటి జనాలకి నచ్చలేదు అనే అంశము. రెండు కలెక్షన్స్. చాలాసార్లు జనాలకి నచ్చని సినిమాకి కూడా కలెక్షన్స్ వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అంటే ఎవరు చూసినా అది బాగాలేదంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 'కల్కి'. 'కల్కి' ఎవరు చూసినా బాగాలేదన్న ఇదే అభిప్రాయం వచ్చింది. కానీ దాని కలెక్షన్లు 1000 కోట్లు దాటాయి. అలాగా చాలా సినిమాలు చెప్పుకోవచ్చు మనం. అయితే ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్లలోనూ తేడాలు కనబడతాయి. నేను హిందుస్థాన్ టైమ్స్, కొంతమంది ట్రేడ్ పండితులు వాళ్ళని బట్టి చూస్తేమో ఫస్ట్ డే కలెక్షన్ 47 కోట్లు 18, 19, 13 లక్షలు, 47 కోట్ల 13 లక్షలు అని చెప్పారు.
ఓ 13 లక్షలు.
కానీ మేకర్స్ ఏమో ఇందాక అఫీషియల్గా వెయ్యిన్ని ఎనిమిది ఎనభై ఆరు సారీ 186 కోట్లు, 186 క్రోర్స్ అనేది వాళ్ళు అనౌన్స్ చేశారు.
నో.
దాని కింద కామెంట్లు కూడా నెగిటివ్గానే ఉంటున్నాయి, ఎక్కడి నుంచి వచ్చారా ఇంత కలెక్షన్లు అని. ఎందుకంటే ఎవరు పోయినా థియేటర్లలో ఫేస్బుక్లో పోస్టులు కానీ ఎక్స్లో పోస్టులు కానీ చూస్తుంటే, నేను థియేటర్కి వెళ్ళాను, 70% నిండింది, 60% నిండింది అని చెప్తున్నారు. హిందుస్థాన్ టైమ్స్ కూడా ఓవరాల్గా నిన్న మార్నింగ్ ఏమో 55% ఆక్యుపెన్సీ రేట్ ఉంది, మ్యాటినీకేమో 39% ఆక్యుపెన్సీ రేట్ ఉంది, నైట్ షోలకేమో 50% ఆక్యుపెన్సీ రేట్ ఉందని చెప్పారు. అంటే ఓవరాల్గా చూస్తే 50% కూడా లేదు, 45 to 50% మధ్యలోనే ఆక్యుపెన్సీ రేట్ ఉంది. అంత ఆక్యుపెన్సీ రేట్ ఉన్నప్పుడు 186 కోట్ల కలెక్షన్ అనేది సాధ్యం కాదు. ఎందుకంటే హిందీలో అందరూ చెప్తున్నారు హిందీలో 7 కోట్లు వచ్చింది, తెలుగులో ఎంత వచ్చింది 38 కోట్లు అని హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు రాశారు. సో మరి ఎవరిది నిజం అనేది తెలియదు. మేకర్స్ అయితే 186 కోట్లు అన్నారు. 186 కోట్లు లెక్కేసుకున్నా కూడా సరిపోదు. ఎందుకంటే 450 కోట్ల గ్రాస్ రావాలి దీనికి అప్పుడే. ఎందుకంటే 220 కోట్లు థియేటర్ బిజినెస్ జరిగింది. ఆ డబ్బులు రికవరీ కావాలంటే 450 కోట్ల గ్రాసు, 225 కోట్ల షేరు రావాలి. అది వస్తుందా అనేది ఈరోజు తెలిసిపోతుంది. ఈరోజు సాటర్డే సండే కదా, ఈరోజు రేపు. కానీ రేపు మళ్ళీ డాకు వస్తుంది.
ఓ.
డాకుకి ఇది దీనికి పోటీ వస్తుంది. థియేటర్లు కూడా ఎలా ఉంటుందంటే, ఇవాళ థియేటర్లు పరిస్థితి ఎలా ఉంటుందంటే, వాళ్ళకి కానీ ఫుల్ కాకపోతే వాళ్ళు వేరే సినిమాకి ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి రెంట్లు, పవర్ బిల్లులు, మెయింటెనెన్స్ వ్యవహారం అంతా రావాలి కదా. అది రావట్లేదు అనుకో, వేరే థియేటర్ వేరే సినిమాకి ఇచ్చేస్తారు.
వేరే మూవీకి.
సో అందువల్ల ఈరోజు మాత్రమే దీన్ని తెలిసిపోతుంది. ఈరోజు కానీ సరిగా లేవంటే రేపటికి కొన్ని థియేటర్లు ఖాళీ అయిపోతాయి. రేపు డాకు మహారాజ్ ఇస్తారు.
కాకపోతే ఏంటంటే డాకు మహారాజు తమిళ్ అండ్ హిందీలో రిలీజ్ కావట్లేదు. ఆ రకంగా దీనికి కొద్దిగా బెనిఫిట్ ఉండొచ్చు. కానీ ఓవరాల్గా ఎందుకంటే ఇది తెలుగు వెర్షనే ఎక్కువ కలెక్ట్ చేయాలి, వేరే వెర్షన్లలో పెద్దగా లేదు.
అవును సార్.
ఎందుకంటే తమిళనాడులో 2 కోట్లని హిందుస్థాన్ టైమ్స్ రాశారు నిన్న వచ్చిన కలెక్షన్లో, హిందీలో 7 కోట్లు. సో అది ఈ రోజుని బట్టి మనం రేపు కరెక్ట్గా అంచనా వేయచ్చు ఈ సినిమా పరిస్థితి.
అంటే
తమిళ్లో 2 కోట్లు. సో అందువల్ల రేపటికి కానీ మనకు ఒక క్లారిటీ అయితే రాదు, ఈ రోజు కలెక్షన్లు బట్టి తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే సినిమా అంటే ఫ్లాపా కాదా అని పక్కన పెడితే ఎక్కువ మందికి నచ్చలేదు, అది అయితే వాస్తవం.
అవును సార్.
ఈ నచ్చకపోవడానికి అంటే సినిమా కారణం ఏంటంటే సినిమా బాగాలేదు. సినిమా బాగాలేకపోవడానికి కారణం ఏంటి అనేది మనం చూస్తే ప్రధానంగా ఏంటంటే స్క్రీన్ ప్లేనే కారణం అండి, రైటింగే కారణం, స్క్రిప్టే కారణం. శంకర్కి 2008 వరకు అంటే లాస్ట్లో రోబో అనమాట, 2010లో రిలీజ్ అయింది. కానీ దానికి కూడా సుజాత అనే రైటర్ పనిచేశాడు. సుజాత అనే రైటరు, ఆయన అసలు పేరు రంగరాజన్, ఆయన వాళ్ళ భార్య పేరుతో పెన్నేమ్గా సుజాత అని పెట్టుకొని దాదాపు 100 నవల్సు, 250 కథలు, సైన్స్ మీద పుస్తకాలు, సైన్స్ని అందరికి పరిచయం చేస్తూ ఇలాగా ఆయన రాశాడు. ఇంకా నాటకాలు అవన్నీ రాశాడు. సినిమాలకు వచ్చేకాడికి ఇటు మణిరత్నంకి శంకర్కి ప్రధానంగా ఆయనే రైటర్గా పనిచేశాడు. మణిరత్నం రోజా సినిమా కానీ, తిరుడ తిరుడ కానీ, తిరుడ దొంగ దొంగ తెలుగులో, కన్నత్తిల్ ముత్తమిట్టాలంటే అమృత కానీ, తర్వాత యువ కానీ, దిల్సే కానీ, ఈ సినిమాలకన్నిటికీ సుజాత అని రైటరు. అలాగే శంకర్ సినిమాలకి ఫస్ట్ వచ్చిన 96లో వచ్చిన ఇండియన్ కానీ, నేనొక్కడనే కానీ, తర్వాత బాయ్స్ అన్నియన్ అంటే అపరిచితుడు, శివాజీ, రోబో వరకు శంకర్ సినిమాలకి అన్నిటికి కూడా, హిట్ సినిమాలకి అన్నిటికి కూడా ఆయనే రైటరు.
ఓకే.
సో ఆయనకి ఏంటంటే స్క్రీన్ ప్లే మీద చాలా పట్టు ఉంటుంది అనమాట. ఆయన బుక్ కూడా రాశాడు, స్క్రీన్ ప్లే ఎలుదూదు ఎపిడి అని, అంటే స్క్రీన్ ప్లే రాయడం ఎలా అని ఒక పుస్తకం నేను దాంట్లో కొన్ని చాప్టర్లు కూడా తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను, 4 చాప్టర్లు తమిళ నుంచి.
ఓ.
సో ఆయన దానికి ముందు మాట కూడా మణిరత్నం రాశాడు చాలా పొగుడుతూ. సో అందువల్ల ఆయనకి స్క్రీన్ ప్లే ఎలా రాయాలి, ఒక విషయాన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఇవన్నీ మంచి పట్టుందన్నమాట. అందుకనే ఆ రైటరు మిస్ అయినాక శంకర్కి పట్టుపోయింది. మణిరత్నం కూడా కొంత పట్టుపోయింది. కాకపోతే మణిరత్నం జయకుమార్ లాంటి రైటర్లను తీసుకున్నాడు. జయకుమార్ కూడా సుజాత లాగే గొప్ప రైటర్, ఇప్పుడు బతుకున్న వాళ్ళల్లో వండర్ఫుల్ రైటర్ జయకుమార్. ఆయన రీసెంట్గా ఆయన పుస్తకం నెమ్మి నీలం అని కూడా తెలుగులో కూడా వచ్చిందనమాట ఆయన కథల పుస్తకం. చాలా గొప్ప రైటర్ ఆయన. సో అలాంటి రైటర్ని మణిరత్నం పెట్టుకున్నాడు. కానీ శంకర్కి వచ్చేసరికి ఆ స్థాయి రైటర్ని పెట్టుకోలేకపోయాడు. సో ఈయన కార్తీక్ సుబ్బరాజ్ ఇచ్చిన కథను తీసుకుని, నిజానికి కథ బాగానే, కథ బ్యాడ్ కాదండి ఇది, దీన్ని చెప్పిన పద్ధతే బ్యాడ్.
ఓ.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హీరో ఉన్నాడు, విలన్తో ఢీకొన్నాడు. హీరో ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి వైజాగ్ కలెక్టర్గా వచ్చాడు. అక్కడ మంత్రిగా ఉంటున్న మోపిదేవి అనే ఎస్జే సూర్య పాత్ర, బొబ్బిలి మోపిదేవి, అతను అవినీతి చేస్తున్నాడు, అవినీతిని అతను ఎదుర్కొంటున్నాడు. ఇది పాయింట్ కదా. ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళారు. ఫ్లాష్ బ్యాక్లో ఏంటంటే ఈ హీరో ఈ రామ్ నందన్ వాళ్ళ నాన్న అప్పన్న ఎక్కడో ఒక మారుమూల ప్రాంతంలో అక్కడ రైతుల ఇష్యూల మీద పోరాడుతున్నాడు. ఆ పోరాడే క్రమంలో పార్టీ పెట్టమన్నారు, పార్టీ పెట్టాడు. ఆ పార్టీని వేరే అతని దగ్గర ఉన్న వాళ్ళు కైవసం చేసుకొని అతన్ని చంపేశారు. ఈ ఫ్లాష్ బ్యాక్ సినిమాకు అవసరమా? ఎప్పుడైనా ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటే అది డ్రైవ్ చేయాలి సినిమాని. ఇప్పుడు భాష ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ భాషలో ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది.
అవును సార్.
భాష అనేవాడు ఎలాంటి వాడు, ఆ భాష అనేది ప్రజెంట్ని డ్రైవ్ చేసింది. ఫ్లాష్ బ్యాక్ ఎప్పుడైనా ప్రజెంట్కి అవసరమై ఉండాలి, ప్రజెంట్ని డ్రైవ్ చేయాలి మామూలు స్క్రీన్ ప్లేలో. కానీ దీంట్లో ఇప్పుడు ఫ్లాష్ బ్యాకే లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ లేదు, కథకేమన్నా నష్టమా? ఆల్రెడీ హీరో విలన్తో ఫైట్లో ఉన్నాడు, కొత్తగా ఫ్లాష్ బ్యాక్ ఎందుకు నీకు? ఆ హీరో ఆ విలను విలన్ వాళ్ళ నాన్న, వీళ్ళ నాన్నని చంపాడు. వీళ్ళ నాన్నని చంపితే ఇతను పగ తీర్చుకోవాలనుకుంటే అతనేమో మారిపోయాడు, చివరికి అతని కొరివి ఇతనే పెట్టాడు. ఇది ఎంత అబ్జర్డ్. దాంట్లో ఒక డైలాగ్ కూడా చెప్పారు, మా నాన్నని చంపిన వాడికి కొరివి నా దగ్గర పెట్టించావే అని. సో ఇది అంటే ఎవరి తరపున ఆడియన్ ఉండాలి? ఇప్పుడు వాడేమో శ్రీకాంత్ క్యారెక్టర్, వీళ్ళ నాన్నని చంపినోడేమో పశ్చాత్తాపంతో ఉన్నాడు, వాడికి కొరివే హీరోను పెట్టాడు. వాడి మీద ఇంకా ఆడియన్స్కి కోపం లేదు, ఎందుకంటే హీరోకి లేనప్పుడు ఆడియన్స్కి ఉండదు కోపం, లేదు.
అవును సార్. అవును.
ఇప్పుడు ఎందుకు అసలు ఫ్లాష్ బ్యాక్ ఎందుకు ఈ సినిమాకి అవసరమా ఉందా? సో ఇది బేసిక్ సినిమా స్క్రీన్ ప్లే మీద అండర్స్టాండింగ్ ఉన్నోళ్ళు ఎవరైనా చెప్తారు. ఎందుకంటే నేను చాలా స్క్రీన్ ప్లే పుస్తకాలు చదివాను హాలీవుడ్లో. నేను కిల్లింగ్ వీరప్పన్కి స్క్రీన్ ప్లే రాశాను. సో నాకు స్క్రీన్ ప్లే మీద అండర్స్టాండింగ్ ఉంది. అంటే ఎప్పుడైనా ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్తున్నాం అంటే దానికి అవసరం ఉండాలి కథకి, దాన్ని డ్రైవ్ చేయాలి, కొత్తగా మార్పు రావాలి. అదేమీ లేదు ఇక్కడ. ఆల్రెడీ ఇతను మోపిదేవితో ఫైట్లో ఉన్నాడు, నువ్వు అలాగే ఉండు, ఫైట్ చెయ్యి, మోపిదేవిని ఎదుర్కో, మోపిదేవి నీకేమో అడ్డంకులు చేస్తాడు చెయ్యి. అదేమన్నా ఉందా? ఏమి లేదు. పోనీ ఫ్లాష్ బ్యాక్ను ఉపయోగించుకొని విలన్ ఏమన్నా కొత్త హర్డిల్స్ ఇతను క్రియేట్ చేశాడా? లేదు. పోనీ ఇతను ఫ్లాష్ బ్యాక్ తెలియడం వల్ల ఏమన్నా మార్పు వచ్చిందా? ఏమీ లేదు.
సో వీళ్ళ నాన్నని చంపినాడేమో మంచోడైపోయాడు, వాడు చచ్చిపోయాడు. వాడి కొడుకు కదా విలను, వాడి కొడుక్కి ఫ్లాష్ బ్యాక్ సంబంధం లేదు. నిజానికి వాడి కొడుకు అది కూడా ఒక ట్విస్ట్ ఉంది, నేను అన్నీ రివీల్ చేయకూడదు కాబట్టి చేయలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాగా దీనికి మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఫ్లాష్ బ్యాక్ అవసరమే లేదు కథకి. కథకి ఫ్లాష్ బ్యాక్ను పెట్టారు. ఫ్లాష్ బ్యాక్ నిజానికి బాగానే ఉంది, అంటే ఓల్డ్ ఫీల్ ఉంది, కానీ ఈ అతనికి కొంత నెత్తి పెట్టడం అది రియలిస్టిక్గానే తీసుకున్నారు. అంటే తనకు ఒక హ్యాండిక్యాప్ ఉండడం వల్ల తను ఇంకొకరి సహాయం తీసుకుంటాడు పార్టీ నడపడానికి, ఆ సహాయం తీసుకున్నాడే తనకి ద్రోహం చేస్తాడు అనే పాయింట్ బాగుంది.
హుహు. హ్మ్.
కానీ దానికి లింక్ పెట్టి ఇక్కడ దాన్ని చేయడంలో ప్రజెంట్కి కలపడంలో ఫెయిల్ అయిపోయాడు శంకర్.
హ్మ్. హ్మ్.
ఇది మేజర్ అండి. అందుకనే సుజాత లాంటి రైటర్ ఉంటే ఇవన్నీ చెప్పేవాడు సుజాత, అరే భాయ్ నువ్వు ఫ్లాష్ బ్యాక్ కలపాలా, దీని మీద వీళ్ళు ఖర్చు పెట్టకుండా స్క్రిప్ట్ మీద పెట్టారు.
అవును సార్.
మామూలుగా దిల్ రాజు గురించి ఒక మాట చెప్తుంటారు, దిల్ రాజు స్క్రిప్ట్ కోసం 20-30 లక్షలు ఖర్చు పెడతాడు ఎప్పుడు చిన్న సినిమాలకు కూడా అనేది.
హుహు.
ఎందుకంటే దిల్ రాజుకి తెలుసు స్క్రిప్ట్ గురించి ఇవన్నీ, అందుకనే ఆయనది సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది దిల్ రాజు.
ఓకే. హ్మ్.
కానీ మేబీ శంకర్ని ఎదిరించలేక దిల్ రాజు కూడా సరెండర్ అయిపోయినాడా. మామూలుగా దిల్ రాజుకున్న గొప్ప ఇదేంటంటే ఇండస్ట్రీలో ఒకటి ఏదన్నా బ్లాక్ రాకపోతే బాగొచ్చే వరకు వదలడని, స్క్రిప్ట్ మీదనే ఎక్కువ కూర్చుంటాడని, దాని మీద ఎక్కువ ఖర్చు పెట్టడానికి కూడా రెడీ అని చెప్తారు మామూలుగా.
హ్మ్.
కానీ మేబీ దీంట్లో దిల్ రాజు కూడా కంట్రోల్ లేకపోయి ఉండొచ్చు, దిల్ రాజుకు ముందే కూడా ఐడియా ఉండొచ్చు. ఎందుకంటే ఇది ఎవరికి బేసిక్ స్క్రీన్ ప్లే స్ట్రక్చర్ తెలిసిన వాళ్ళందరూ కూడా ఎవరైనా కూడా స్క్రిప్ట్ చదివితే తెలిసిపోతుంది, లోపాలు క్లియర్గా ఉన్నాయి.
హ్మ్.
ఇది బేసిక్ తప్పండి. తర్వాత ఎమోషన్స్ లేవు. ఎప్పుడైనా ఆడియన్స్ ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి. ఇప్పుడు పుష్ప 2 ఉంది, ఆ క్యారెక్టర్ స్మగ్లరా గిగ్లరా అనేది పక్కన పెడితే అతనితో ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు.
హ్మ్.
ముఖ్యంగా మాస్ ఆడియన్స్.
అవును సార్.
ఒక మామూలు కూలిగా ఉన్న అతను తన ఐడెంటిటీ కోల్పోయాడు, తన ఐడెంటిటీ కోల్పోయి తన ఐడెంటిటీ కోసం ఫైట్ చేస్తున్నాడు.
హుహు.
అలాంటి వాడు ఆత్మాభిమానం ఎక్కువ ఉంది, సో అలాంటి క్యారెక్టర్తో కనెక్ట్ అయ్యారు.
హ్మ్.
సో ఇతనితో కనెక్ట్ అవ్వలే, ఇతనికి ముందు తెలియదు అసలు. ఫ్లాష్ బ్యాక్ కూడా రాంగ్ ప్లేస్మెంట్లో రివీల్ చేశారు, ముందుగానే రివీల్ చేస్తుండాలి, అది చేయలేదు.
హ్మ్.
సో ఇతనికి ఏమీ దాంట్లో ఎమోషన్ లేదు, వాళ్ళ అమ్మ ఏమో అదొక క్యారెక్టర్. సో ఏది కూడా స్ట్రాంగ్ ఎమోషనల్ ఇంపాక్ట్ అనేది సినిమా వేయలేకపోయింది. అట్లాగే లవ్ ట్రాక్ ఫెయిల్యూర్ అండి దీంట్లో కంప్లీట్గా, అదంతా వేస్ట్.
హ్మ్.
ఇంకొక హాఫ్ 40 నిమిషాలు ఎత్తేసున్న సినిమాలో 2 గంటల సినిమా తీసుంటే సరిపోయేది.
హ్మ్.
ఆ లవ్ ట్రాక్ అదొక అనవసరమైన, అతను ఐపీఎస్ నుంచి మళ్ళీ ఐఏఎస్కి రావడం అదంతా వేస్ట్ అండి. దానివల్ల ఏ రకంగా ఇది లేదు. సో రెండో ప్రాబ్లం లవ్ ట్రాక్, హీరోయిన్తో కనెక్షన్ లేకపోవడం. ఎప్పుడైతే కనెక్షన్ ఉండదో వాళ్ళిద్దరు రొమాన్స్ని కూడా మనం ఎంజాయ్ చేయలేం.
అవును సార్.
మనం కనెక్ట్ అవుతేనే ఎంజాయ్ చేస్తాం, అవి ఎంజాయ్ చేయలేం.
హ్మ్.
మూడో పాయింట్ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ మిస్ కాకూడదు సినిమాల్లో.
ఎంటర్టైన్మెంట్ చాలా ఇంపార్టెంట్ ఇవాళ. ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. నువ్వేమన్నా చేయగానే ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలి. ఆ ఎలిమెంట్ దీంట్లో కంప్లీట్గా పోయింది. అది పరమ నీచంగా ఉంది. ఆ సునీల్ ట్రాక్ సైడ్కి వచ్చే కామెడీ అదైతే ఏందిరా ఇది, ఎందుకు పెట్టాడు రా శంకర్, బ్రెయిన్ ఉందా ఇతనికి లేదా అనిపిస్తుంది. అంత చీప్ కామెడీ అది. కామెడీ లేదు అసలు దాంట్లో. అదొక వికలాంగ తత్వం, దాన్ని ఎందుకు పెట్టారు? మళ్ళీ వాళ్ళ మదర్కి ఒక హీరో మదర్ కూడా ఒకటి పెట్టారు, అది ఎందుకు పెట్టారో తెలియదు. అంటే దాని పర్పస్ మనకు ఆడియన్స్కి ఆయన ఏమన్నా అనుకున్నాడేమో పర్పస్ అని మనకు అర్థం కావాలి కదా.
అది మనకు అర్థం అవ్వాలి.
నువ్వు అనుకుంటే నాకేంటి, నాకు అర్థం కావాలి, నాకు కనెక్ట్ కావాలి.
అవును సార్. అవును.
అంటే ఇక్కడ పుష్ప 2కి వచ్చేటప్పుడు ఇది ఎందుకు పెట్టాడంటే అతనికి ఒక అంటే హీరోకి కొన్ని మైనస్లు ఉన్నా కూడా అతను ఎట్లా ఫైట్ చేశాడు, పెద్ద వ్యవస్థలతో ఎలా ఫైట్ చేసి ఆ వ్యవస్థల్ని తన గుప్పిట్లోకి ఎలా తెచ్చుకోగలిగాడు అనే దానికి అక్కడ ఉంది.
అవును సార్.
అట్లాగే రంగస్థలంలో కూడా అతనికి చెవుడు ఉండడం అనేది హీరోకి ఒక మైనస్ ఉన్నా దాన్ని అధిగమించి ఆ ఫైట్లలో చాలా చోట్ల అతనికి అలా పెట్టగలగాలి, కనెక్ట్ చేయాలి.
చెవుడు. అవును సార్.
అదేమీ లేదండి ఈ సినిమాలో. అంటే బేసిక్ శంకర్ అయినా ఈ సినిమా తీసింది, శంకర్కి ఇవన్నీ తెలియవని నేను చెప్పట్లే, శంకర్ బ్రహ్మాండంగా తెలుసు, తెలిసిన ఆయనకి అంటే ఒక